బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్న ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిండంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట. ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్న రేవంతు, కదనా రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్న రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా, కొండారెడ్డి పల్లెలోన. రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా.
స్థాయి చైర్మన్ పదవులు ప్రకటించడం, ఆ ప్రకటనలో భాగంగా మన నిజామాబాద్ జిల్లాకు ఐదు చైర్మన్ పదవులు ఇవ్వడం చాలా సంతోషకరం. ఇది పార్టీకి చేసినటువంటి సేవలను గుర్తించి సీఎం రేవంత్ రెడ్డి గారు వారికి చైర్మన్ పదవులు ఇవ్వడం చాలా సంతోషకరం. అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించినటువంటి మా భీమ్గల్ మండలానికి సంబంధించినటువంటి మహేష్ కుమార్ గౌడ్ అన్న గారు ఎమ్మెల్సీగా ప్రకటించడం గతంలో, ఈరోజు ఈ నియోజకవర్గానికి, బాల్కొండ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే ఈరవత్రి అనిల్ అన్నను, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి అన్నను, కిసాన్ కేతు రాష్ట్ర అధ్యక్షులు అన్వేష్ రెడ్డి అన్నను, అదేవిధంగా మాజీ జిల్లా అధ్యక్షులు తాహిర్ బిన్ హమ్దాన్ గారిని రాష్ట్ర స్థాయి పదవులు ఇవ్వడం చాలా సంతోషకరం. ఈ జిల్లా తరపు నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ చైర్మన్ పదవులు ఇచ్చిన తర్వాత మొదటిసారిగా బాల్కొండ నియోజకవర్గానికి రావడం జరుగుతుంది. ఎల్లుండి శుక్రవారం రోజున బాల్కొండ నియోజకవర్గానికి ఈ చైర్మన్గా నియమించినటువంటి నాయకులు వస్తున్నారు. వారికి భీమ్గల్ మండలంలో సన్మాన ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సన్మాన ప్రోగ్రానికి జిల్లాలో ఉన్నటువంటి నలుమూలలో ఉన్నటువంటి కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ, ఇంకా ఈ సన్మాన ప్రోగ్రానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి సార్ గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ, పిసిసి కార్యనిర్వాహక అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు వస్తున్నారు. కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం కార్యకర్తలకు. ఈ కార్యక్రమానికి జిల్లాలో ఉన్నటువంటి అందరు నాయకులతో పాటు ఈ బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి ముత్యాల సునీల్ అన్న గారు వస్తున్నారు. కనుక ప్రతి గ్రామం నుండి అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్క కార్యకర్తకు విజ్ఞప్తి చేస్తున్నాం.